Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము తెలియచేయి తెలియచేస్తున్నాయి తెలియచేయిస్తున్నాయి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి రాజులు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము పదహైదవ వచనం చదువుకుందాం. రాజులు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము పదహైదవ వచనం. ఏమనగా అతడు రెండు ఇత్తడి స్తంభములు పోత పోసెను, ఒక్కొక్క స్తంభము పదునెనిమిది మూరల నిడివిగలది, ఒక్కొక్కటి పన్నెండు మూరల కైవారము కలది. అలాగే ఇరవై ఒకటో వచనం కూడా చదువుకుందాం. ఈ స్తంభములను అతడు పరిశుద్ధ స్థల స్థలపు మంటపములో ఎత్తించెను. కుడిపార్శ్వపు స్తంభమును ఎత్తి దానికి యాకీను అను పేరు పెట్టెను. ఎడమ పార్శ్వపు స్తంభమును ఎత్తి దానికి బోయాజు అను పేరు పెట్టెను అని చెప్పేసి చూస్తుంటున్నా. ఉదయకాల వేళలో అనుదినము ఆయన సన్నిధిలో చేరి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినము కూడా ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి ఆయన మనం ఎంతో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే రెండు ఇత్తడి స్తంభములను మనము చూస్తుంటున్నాం. ఈ రాజులు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయములో పదహైదవ వచనము ఇరవై ఒకటవ వచనం మనం చదువుకున్నాం. సొలొమోను దేవుని మందిరమును మరియు తన నగరును కట్టించాడు. ఏడవ అధ్యాయములో సొలొమోను తన కొరకు అది తన కొరకు, తన భార్య కొరకు నగరులను మరియు దేవుని మందిరమును కట్టించిన వివరాలు పొందుపరచబడ్డాయి. దేవుని మందిరమును కట్టించిన వివరాలు అక్కడ చూసినట్లయితే సొలొమోను దేవుని మందిరము కొరకు రెండు ఇత్తడి స్తంభాలు చేయించాడు. ఈ రెండు ఇత్తడి స్తంభములను అతడు పరిశుద్ధ స్థలపు స్థలపు మంటపములో పెట్టించాడు. ఈ రెండు స్తంభముల ద్వారా మనము తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఒకటి, దేవుడు స్థిరపరచువాడు అని ఈ స్తంభములు తెలియజేస్తున్నాయి. సొలొమోను పరిశుద్ధ స్థలపు మంటపములో నిలవబెట్టించిన స్తంభములలో ఒకదానికి యాకీను అను పేరు పెట్టాడు. యాకీను అనగా దేవుడు స్థిరపరచువాడు అని అర్థం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక గృహమైన ఏదైనా కట్టినప్పుడు దానికి మామూలుగా సిమెంటుతో స్తంభాలు కడ కట్ వేసినట్లుగా చూస్తాం. అయితే ఇక్కడ గమనించినట్లయితే సొలొమోను పరిశుద్ధ స్థలపు మంటపములో నిలవబెట్టిన స్తంభములలో ఒకదానికి యాకీను అను పేరు పెట్టాడు. యాకీను అనగా స్థిరపరచువాడు అని చెప్పేసి చూస్తుంటాం. ఇదే సమూయేలు రెండవ గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం చూద్దాం. ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. నీ దినములు సంపూర్ణములగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరిచెదను స్థిరపరిచెదను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను అని దేవుడు దావీదుకు వాగ్దానము చేశాడు. దేవుడు చేసిన వాగ్దానము ప్రకారముగా దేవుడు దేవుడే సొలొమోను యొక్క రాజ్యమును స్థిరపరిచాడు. ఇశ్రాయేలీయులు దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడల్లా ఆ స్తంభమును చూచి దేవుడు తన వాగ్దానమును స్థిరపరిచాడు అని జ్ఞాపకం చేసుకుంటారు. తన వాగ్దానమును స్థిరపరిచాడు అని జ్ఞాపకం చేసుకుంటారు అని చెప్పేసి మనం చూస్తుంటాం. రెండవదిగా గమనిస్తే దేవుడే బలము అని ఈ స్తంభములు తెలియజేస్తున్నాయి. ఒకటి, దేవుడు స్థిరపరచువాడు అని ఈ స్తంభములు తెలియజేస్తున్నాయి. రెండు, దేవుడే బలము అని ఈ స్తంభములు తెలియజేస్తున్నాయి. సొలొమోను పరిశుద్ధ స్థలపు మంటపములో నిలవబెట్టిన రెండవ స్తంభమునకు బోయాజును పేరు పెట్టాడు. బోయాజు అనగా బలవంతుడు లేక యెహోవాయే బలము అని అర్థం. నా బలము నా కోట ఆయనే అని చెప్పేసి మనం చూస్తాం. బోయాజు అనగా బలవంతుడు లేక యెహోవాయే బలము అని చూస్తున్నాం. ప్రాచీన కాలములో రాజు యొక్క నగరు అతడు నిర్మించిన నిర్మాణాలు ఎంతో పెద్దవిగా పెద్దవిగా ఉంటే ఆ రాజు అంత బలవంతుడని అర్థం. సొలొమోను అతి పెద్ద మందిరమును నిర్మించాలంటే సొలొమోను బలవంతుడు కాదు, యెహోవాయే బలవంతుడు, యెహోవా అతని బలము. దావీదు కూడా ఇదే మాట చెప్పాడు, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్పేసి చెప్పాడు. మనల్ని ప్రేమించేవాడు ఎంత గొప్పవాడు, ఎంత బలము కలిగిన వాడు, ఎంత పరాక్రమము కలిగిన వాడు, ఎంత ప్రభావము కలిగిన వాడు. అట్టి ప్రభావము పరాక్రమము కలిగిన బలాఢ్యుడైనటువంటి ఆ బలవంతుణ్ణి మనం స్తుతించవలసిన వారముగా ఉంటాం.
ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు స్థిరపరచువాడు. ఇక్కడ మనం చదువుకున్నటువంటి రాజుల మొదటి గ్రంథములో ఈ రెండు స్తంభముల గురించి మనం గమనించినట్లయితే ఒకదానికి యాకు యాకీను అని పేరు పెట్టాడు. యాకీను అనగా దేవుడు స్థిరపరచువాడు. రెండవ దానికి రెండవ స్తంభముకు బోయాజు అని పేరు పెట్టాడు. అనగా బలవంతుడు లేక యెహోవాయే బలము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఆయనే బలవంతుడు, బలము, శక్తిని, ఐశ్వర్యమును అనుగ్రహించువాడు ఆయనే. ఇశ్రాయేలు ప్రజలు దేవుని మందిరమునకు వెళ్ళి ఈ రెండు స్తంభములను చూచినప్పుడు దేవుడు వాగ్దానమును వాగ్దానమును స్థిరపరిచినవాడు అని మరియు దేవుడు వారి బలము అని జ్ఞాపకం చేసుకుంటున్నారు. స్తంభములను ఇప్పుడు మనము చూడలేకపోవచ్చు, కానీ దేవుని వాక్యములో మనము చూడగలం. అవేవనగా దేవుడే మన పక్షముగా చేసిన ప్రతి వాగ్దానమును స్థిరపరచువాడు. ఆయన కట్టడలకు, ఆయన ఆజ్ఞలకు లోబడి ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిలో స్థిరంగా ఆయన బలము కలిగి మనము జీవిస్తామో దేవుడు దీవిస్తాడు. దేవుడే మన బలం, ఆయనే మన కోట, ఆయనే మన కొండ, ఆయనే మన ఆశ్రయదుర్గమైనటువంటి అట్టి దేవుణ్ణి మనం ఈ ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా ఉంటాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపాసత్య సంపన్నుడానికి వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు, అద్వితీయుడవు, అతి కాంక్షణీయుడవు తండ్రి ప్రభువానికి వందనాలు. మీరు స్థిరపరిచే దేవుడవు, బలపరిచే దేవుడవు, బలమును అనుగ్రహించే దేవుడవు, మమ్మల్ని నడిపించే దేవుడవు. ప్రభువా, మీ యొక్క బలమును, మీ శక్తిని, మీ ఐశ్వర్యమును జ్ఞాపకం చేసుకునే కృపను మీరు మాకు దయచేసినందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఇట్టి కృప మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.